నమస్తే, Manapallemanapantalu ఛానల్కి స్వాగతం. ఈరోజు ఏడవ తారీఖు తొమ్మిదవ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఆదివారము. ఇంక ఈరోజు మదనపల్లి పూల మార్కెట్లో ఈరోజు ధరలు ఏ విధంగా ఉన్నాయో ఒకసారి చూద్దాము. పైన అన్న పేరు అయితే కృష్ణ, శ్రీ వినాయక పూల మండి. మన ఛానల్ పేరు చెప్తే రేట్ అయితే డిస్కౌంట్ ఇస్తారు. నా ఛానల్ అయితే కొత్తగా చూస్తున్నట్టయితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు గ్రహణము, ఆ, కొద్దిగా రేట్స్ అయితే నిన్నట్లాగానే వెళ్తున్నాయి. ఇంకా చెండుమల్లి పూలు, రెడ్ బంతి పూలు కిలో పదహైదు రూపాయలు, ఎల్లో బంతి పూలు కిలో పది నుండి పదహైదు రూపాయలు. ఇంకా చామంతుల్లో ఎల్లో చామంతి నెంబర్ వన్ క్వాలిటీ కిలో అరవై రూపాయలు, వైట్ చామంతి ఇంకా నెంబర్ వన్ క్వాలిటీ నూరు రూపాయలు, సెకండ్ క్వాలిటీ ఎనభై రూపాయలు. ఇంకా బ్లూ చామంతి నెంబర్ వన్ క్వాలిటీ కిలో అరవై రూపాయలు, క్యారెట్ చామంతి కిలో అరవై నుండి డెబ్బై రూపాయలు, చాక్లెట్ చామంతి కిలో అరవై నుండి డెబ్బై రూపాయలు, ఆస్ట్రేలియన్ చామంతి కిలో అరవై నుండి డెబ్బై రూపాయలు. ఇంకా రోజాలలో ఆర్కెస్వి రోజా మీడియం సైజు రోజాలు కిలో నూరు రూపాయలు, మిరబుల్ చిట్టి రోజాలు కిలో అరవై నుండి డెబ్బై రూపాయలు, కలర్ రోజా పెద్ద రోజాలు కిలో ఎనభై రూపాయలు, ఆరెంజ్ రోజా అరవై నుండి ఎనభై రూపాయలు, మ్యాంగో అరవై నుండి ఎనభై రూపాయలు, సెంట్ రోజా కిలో ఎనభై రూపాయలు, కాకడాలు కిలో నూట యాభై రూపాయలు, లిల్లీ పూలు కిలో ఎనభై రూపాయలు, మల్లె పువ్వులు కిలో నాలుగు వందల రూపాయలు, సన్నజాజులు సన్న మొగ్గలు కిలో మూడు వందల యాభై రూపాయలు, కనకాంబరాలు కిలో ఆరు వందల రూపాయలు, పన్నీరాకు కిలో ఎనభై రూపాయలు. ఇది మదనపల్లి పూల మార్కెట్లో ఈరోజు ధరలు.